నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉన్నానండి. Padmavathi collections anniversary sale ఎలా ఉందండి, ఏమంటున్నారు?
చాలామంది బుక్ చేసుకున్నారు మొన్న, నిన్న పట్టు చీరల వీడియో కదా, బుక్ చేసుకున్నారు.
ఓ
ఒక ఇద్దరు ముగ్గురు ఇంటికి వచ్చి కూడా తీసుకున్నారు.
ఓ అచ్చా అచ్చా, అదే నేను అంటున్నా, ముందు ఫ్రీ గిఫ్ట్ ఏమనుకుంటున్నారు?
ఫ్రీ గిఫ్ట్కి కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా అది తీసుకున్న వాళ్ళైతే ఇంటికి వచ్చి తీసుకున్న వాళ్ళైతే హ్యాపీ.
ఓ
కొరియర్ వాళ్ళు అదే మాకు కూడా ఇస్తారు కదా మేడం అంటే ఇస్తాము అందరికీ. ఈరోజు చేసిన వాళ్ళందరికీ ఫ్రీ గిఫ్ట్ కూడా ప్యాక్ చేసి పంపించాం.
అవునా, ఎవరు ఎన్ని బుక్ చేసుకున్నా 5,000 దాటితే ఆ ఫ్రీ గిఫ్ట్ అనేది ఉంటుందండి. సెప్టెంబర్ 30 వరకు ఉంటుంది.
ఇందాక ఒకరు
నేను వీడియో అప్లోడ్ చేసేలోగా ఇంచుమించు దగ్గరలోకి ఉంటాం మనం, అటు ఇట్లో ఉంటాము, అయినా కూడా ఇస్తారు, ఏం వర్రీ అవ్వక్కర్లా, మీ పర్చేజ్ని బట్టి ఉంటుంది.
ఇస్తానండి అంతే. 5000 నుంచి ఎంత
మీరు 30 అన్నారు కానీ 2తో దసరా అవుతుంది కాబట్టి అక్కడ దాకా పెట్టుకున్న తర్వాత క్లోజ్ చేసేసేయండి అది.
సరే ఓకే, ఆ 2 డేస్ ఇస్తానులే. అందుకే ఇప్పుడు కూడా చాలామంది మళ్ళీ అడుగుతున్నారని ఇది కూడా 30% సెకండ్ వరకు ఇస్తాను.
ఎందుకంటే అచ్చా అచ్చా అచ్చా, అదే నేను మళ్ళీ ఇప్పుడు మీ ఎదురుగానే మాట్లాడాను కదా, మామూలుగా 30 వరకు అనుకున్నారు, కానీ మీరు అంటే పండగని కూడా కాకుండా ఈ స్పెషల్ సేల్లో తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మీకు చక్కగా వేరే వేరే ఫంక్షన్స్ యూస్ చేసుకోవచ్చు, మంచి రేట్లో వస్తే గిఫ్టింగ్ వాడుకోవచ్చు, లేదంటే డైలీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు వాడుకోవచ్చు. అంచేత మీకు అక్టోబర్ 2 అంటే మన దసరా పూర్తయ్యే వరకు కూడా ఈ సేల్ అనేది నడుస్తుంది. అంటే పద్మావతి కలెక్షన్స్ వారిది ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 30 మనం ఏదో ఒకటి ఇస్తూ ఉంటాము. ఈసారి స్పెషల్గా ఏంటంటే అప్ టు 50 స్టోర్ మొత్తం ఉంది. అది కాకుండా మీరు 5,000 పర్చేజ్ చేస్తే ఒక చీర ఫ్రీ ఉంటుంది.
5,000
10,000 అయితే 2000 వర్త్ చేసే శారీ ఉంటుంది.
2000 సరే ఫ్రీ.
ఇంకా తర్వాత మీరు కొన్నదాన్ని బట్టి మీరు ఆవిడ కాఫీ తాగే మాట్లాడుకుంటారో కూల్ డ్రింక్ తాగే మాట్లాడుకుంటారో మీ ఇష్టం, మీరే వాళ్ళు. అది ఇంకా బేరసారాలు మీవి, నా వరకు అయితే నేను లిస్టు చెప్పేశాను అంతే కదా.
అందరు హ్యాపీనే అండి.
సో ఇక ఇప్పుడు ఇవైతే 30% ఇస్తారు. ఓకే, స్టార్ట్ చేద్దాం.
30% ఇస్తారు. ఈరోజు వీడియో అంతా 30% అన్నీ న్యూ స్టాక్ మీదనే ఇస్తున్నానండి.
మా ఎంటైర్ స్టోర్ అన్నప్పుడు ఇంక మనకంతా కూడా ఉన్న స్టాక్, ఎంత స్టాక్ ఉందో అంత స్టాక్ మీద.
అంతే
సో మీకు ఇప్పుడు ఇవాళ చూపించే ప్రతి సారీ మీద కూడా ఫ్లాట్ 30%.
30%.
ఇది బాగుందండి, మంచిగా ఉంది, మనకి ఆఫీసులకి వాటికి కట్టుకోవడానికి బాగుంటుంది.
ముంగా క్రేపు, ఇది బ్లౌజ్ బూటీ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2950 ఉంది. 30% డిస్కౌంట్ పోను 1950కి వస్తుంది.
బెస్ట్ కదా, హాయిగా 1950కి మంచిగా వస్తుందండి శారీ. మీరు హాయిగా కావాల్సిన వారు మీరు ఆన్లైన్ ద్వారా అయినా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఇది శారీ కలర్, ఇది యాక్చువల్లీ ఇక్కడ బ్లౌజ్ వచ్చింది అందుకని dark green colour blouse.
Green colour
ఇది శారీ కలర్, ఈ కలర్ కాదు.
1950, 1950కి మీకు ఈ శారీ వస్తుంది.
1950.
ఇది కూడా పీచ్ కలర్కి రెడ్ కలర్.
ఇది ఒక కలర్, పీచ్కి రెడ్.
రెడ్ బ్లౌజ్, శారీ కలర్ కూడా చాలా బాగుందండి.
లెహెంగాలా ప్లాన్ చేసుకోవచ్చు, లేదంటే శారీలా కట్టుకోవచ్చు. మంచి బెస్ట్ ప్రైస్లో వస్తుంది. శారీ కూడా బాగుంది. మొత్తం మనకి 3 కలర్స్.
3 కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి రామాంగో, సెమీ రామాంగో,
ఇది కూడా బాగుంది. మనకి ఆ పట్టు చీర డిజైనే ఇందులో వస్తుంది, కానీ క్లాత్ కూడా మంచిగా ఇచ్చారు, బాగుంది.
సెమీ ఇది ఏంటంటే దీంట్లో 2 బ్లౌజెస్, ఒకటేమో ఇది సీక్వెన్స్ బ్లౌజు, ఇంకొకటి ఇది ఫ్లోరల్ బ్లౌజ్.
ఓ రెండు బాగున్నాయి.
2 బ్లౌజెస్,
అత్తా కోడలు ఉంటే అలా కుట్టించుకోండి, తల్లి కూతుళ్ళు ఉంటే చెరోటి కుట్టించుకోండి, సరిపోతుంది.
తల్లి కూతుర్లు ఉంటే కుట్టించుకోవచ్చు.
ఇది మాకు ఎంతవరకు వస్తుందండి?
ఇది మీకు 2100కి వస్తుంది.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ 2100.
2100. ఇందులో కలర్స్ గ్రీన్,
ఓ కలర్ బాగుంది, గ్రీన్ కలర్. ఇది మనకి ఫ్యాన్సీ టస్సర్లో వస్తుంది, లైక్ టస్సర్ బ్లౌజ్ లానే ఉంటుంది.
ఇది పింక్.
మీరు దానికి వెళ్ళొచ్చు.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. ఇందులోనే కొంచెం డిజైన్ వేరు.
సేమ్ ప్రైస్.
ఇందులో అయితే సింగిల్ బ్లౌజ్ వస్తుంది. ఇది కాంట్రాస్ట్ బూటీ బ్లౌజ్ వస్తుంది ఇలా.
అవును. అచ్చా, చిన్న బుటీ బ్లౌజ్ వస్తుంది.
ఇందులో 2 కలర్స్, సేమ్ ప్రైస్.
దాంట్లో ఎల్లో బ్లౌజ్. ఇది 2100కి మీకు ఈ శారీస్ వస్తాయి ఆఫ్టర్ డిస్కౌంట్. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. చాలా బాగుంది. ఇది కూడా మంచి షైనింగ్ తోటి బాగుందండి. స్కాలప్ ఇచ్చినట్టున్నారు కదా, ప్రింట్.
స్కాలప్ వస్తుంది, ప్రింట్. ఇందులో 2 టైప్స్ ఉన్నాయి, స్కాలప్ ప్రింట్ ఉంది, బ్లౌజు
ఈ బ్లౌజ్ కూడా మనకి ఇలా ప్లెయిన్ వస్తుంది అనుకుంటా. ఈ సారీ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వచ్చి.
ఈ బ్లూ వస్తుందండి. కాంబినేషన్ బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది.
ఇది కూడా మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 2100కి వస్తుంది.
అలా లాగేయండి దాన్ని. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2100.
ఇందులో ఒక కలరు.
మంచి శారీస్.
నెక్స్ట్ ఇందులోనే ఇదేమో స్కాలప్ వస్తుంది.
ఇది స్కాలప్ వస్తుంది.
వీటికి ఏ దానికైనా కాంట్రాస్ట్. ఇదేమో సెల్ఫ్ వస్తుంది, స్కాలప్ వచ్చిన దానికేమో సెల్ఫ్ వస్తుంది, ఈ వీటికేమో కాంట్రాస్ట్ వస్తుంది.
సరే, ఓకే. అయినా 2100 మీకు ఏ శారీ అయినా ఒక ఫంక్షన్స్కి, పండగలకి మీ ఇష్టం.
3 కలర్.
Padmavathi Collections వారి Anniversary spl sale అనేది నడుస్తుందండి. మీకు entire store flat 50, sorry up to 50% ఉందంటే 10% నుంచి 10 కూడా లేదు, 20 నుంచి ఇస్తున్నారు. అట్లా స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మీకు 50% లోపల చాలా శారీస్ మొన్న మేము పట్టించాము, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నేను కేవలం మీకోసం గద్వాల వదిలేశాను <laughs> నిజంగా కూడా.
అడిగారు, అదొకటి రామాయంగా అడిగారు, మేడం తీసుకున్నారంటే భయపడిపోయారు పాపం.
అడిగారా? <laughs> ఎందుకంటే
సబ్స్క్రైబర్లు అన్నీ మీరే తీసుకుంటారా అంటున్నారని మిగిలితే తీసుకుంటాను అని చెప్పారు.
ఉన్నవి తక్కువ, అంటే కొన్ని ఉన్నాయి సరే అని చెప్పి మళ్ళీ కావాలంటే లాస్ట్లో తీసుకోవచ్చులే ఒకవేళ ఉంటే.
అదే అడిగారు, ఉన్నదా మేడం తీసుకున్నారా అని అడిగారు.
ఫస్ట్ మన సబ్స్క్రైబ్ <laughs>
అడిగితే మేడం ఉంచారులేండి, ఒకవేళ ఎవరు తీసుకోకపోతే నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటా అన్నారు. మేడం పాపం కామెంట్స్కి భయపడిపోయి అని చెప్పా.
సో అందుకోసమని నేను పట్టు అలా. సో మీకు ఇలా మళ్ళీ స్పెషల్గా ఫ్యాన్సీ అంటే ఆ యానివర్సరీకి తగినట్టుగా మంచి మంచి శారీస్ని అందిస్తూ వస్తున్నారు. మీకు ఎవరికైనా నచ్చిన వాళ్ళు మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. 5000 పర్చేజ్ చేస్తే 1000 వర్త్ చేసే శారీ మీకు ఫ్రీ గిఫ్ట్ ఉంటుంది. అలాగే 10,000 మీరు పర్చేజ్ చేస్తే మీకు 2000 వర్త్ చేసే శారీ ఫ్రీగా ఉంటుంది. ఇంకా తర్వాత మీరు కొన్న బడ్జెట్ని బట్టి ఇంకా తను మీకు శారీస్ ఇస్తారు. నెక్స్ట్ శారీ అండి, కాదు ఇది కూడా సీక్వెన్స్ వర్క్ తోటి వచ్చింది కదా, బాగుంది.
ఇది ఖాదీ సీక్వెన్స్ వర్క్ తోటి వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ చాలా మంచిగా హాయిగా డైలీ వేర్గా కట్టుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు, హౌస్ వైఫ్స్ అయితే పక్కన పెట్టుకుని ఎప్పుడైనా నచ్చినప్పుడు కట్టుకుంటూ ఉండొచ్చు.
ఇది 1700కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
1700కే వస్తుంది.
After డిస్కౌంట్.
బాగుందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 1700కే వస్తుంది.
ఇది యాష్కి పింక్,
ఏదైనా నచ్చేస్తే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది బాగుందండి, బ్లూకి లైట్ కలర్ కదా, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ బాగుంది.
చాలా బాగుంది.
1700 చాలా బాగుంది.
ఇది black, black and red,
ఇది కూడా బాగుంది. హ్యాండ్లూమ్ శారీస్ ఇవి. మీకు నచ్చితే చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
orange, blue, ఇంత 5 కలర్స్.
మొత్తం 5 కలర్స్. నెక్స్ట్ శారీ ఖాదీలోనే మనకి కంచి బార్డర్, కొంచెం రిచ్ లుక్లో కదా.
కంచి బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్. ఇది కుట్టు బార్డర్
ఓ అచ్చా, కుట్టు బార్డర్ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
బాగుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి కంచి బార్డర్ వస్తుంది.
ఇలా వస్తుంది, చక్క పట్టు చీరలా ఉంది.
అవునండి,
ఆఫ్టర్ డిస్కౌంట్ ఇది కూడా 1700.
1700 ఇది కూడా.
అబ్బో, గిఫ్టింగ్ పర్పస్ వాళ్ళ హాయిగా మనిషికి రెండు చొప్పున కొనేసుకోవచ్చండి. వావ్, బెస్ట్ ప్రైస్, చాలా బాగున్నాయి. 1700లో మంచి కంచి బార్డర్ తోటి చాలా బాగున్నాయి శారీస్. ఇవన్నీ కూడా యానివర్సరీ స్పెషల్గానండి. యానివర్సరీ స్పెషల్గా ఈ శారీస్ మీద ఇస్తున్న డిస్కౌంట్ ఫ్లాట్ 30%. చాలా బాగున్నాయి అసలు కలర్స్ అయితే. Jute silk,
Tussar jute.
tussar jute silk వచ్చింది. ఇది కూడా బాగుందండి, క్లాత్ బాగుంది చక్కగా. చిన్న బెనారసీ బార్డర్, మన ప్యూర్ వస్తాయి కదా బెనారసీ చీరలు, ఖతాన్ పట్టు. ఇప్పుడు నేను కట్టుకున్నాను ఖతాన్ పట్టు, ఆ స్టైల్గా ఫ్యాన్సీ మనకి ఇది.
ఇది బ్లౌజు ప్లెయిన్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మీకు 2300కి వస్తుంది ఆఫ్టర్ డిస్కౌంట్.
2300 బెస్ట్ ప్రైస్. మీకు నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. బుటీ సోనారు బుటీ కింద వచ్చిందండి, గోల్డ్ అండ్ సిల్వర్ బుటీ వచ్చింది.
సిల్వర్ మీనాకరీ లాగా వచ్చింది, gold and silver
అవును, Banarasi border, ఇది కూడా బాగుంది.
Banaras border,
మెహందీ గ్రీన్కి మంచి రస్ట్ కలర్, డార్క్ నేవీ బ్లూకి పింక్ కలర్, మొత్తం 4 colours వస్తాయి.
4 colour.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. ఇవి బాగున్నాయి మనకి మంచి జూట్ క్రేప్, రిచ్ లుక్ ఉంటుంది.
జూట్ క్రేపు.
డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిపోవచ్చు.
దీని బ్లౌజ్ కూడా బాగా వస్తుంది, బూటీ బ్లౌజెస్.
అవును, బుటీ బ్లౌజ్ చక్కగా రెడ్ కలర్, ఇలా బార్డర్ మనకి ఏది ఉందో ఆ కలర్లో వస్తుంది. బాగుంటాయండి ఈ చీరలు.
ఇది ఇట్లా ఎట్లా అంటే సడన్గా చూస్తే వర్క్ శారీ లాగా అనిపిస్తుంది, మ్యాట్నీ వర్క్.
వర్క్ లాగా కదా, మ్యాటి వర్క్ అలా వచ్చినట్టు బాగుందండి. కలర్ కాంబినేషన్ బాగుంది. బార్డర్ కూడా మనకి బెనారసీ బార్డర్ ఇచ్చారు. పళ్ళు కూడా బాగా వచ్చింది. ఎంతవరకు ఉండొచ్చు?
ఇది కూడా 2-3.
2-3K వస్తుందండి, బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీకు నచ్చిన వారు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి, మంచి ధరలో, మీకు అనుకూలమైన ధరలో. ఎందుకంటే మామూలు నార్మల్ ఫ్యాన్సీ శారీ వస్తుంది 2-3 అంటే, మనకి మంచి బడ్జెట్లోనే మంచి శారీస్ వస్తున్నాయి.
ఇది క్లాత్ కూడా చాలా బాగుంటుంది,
ఈ క్లాత్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ శారీ, ఇది సాఫ్ట్ పట్టు వస్తుందేమో కదా, టస్సర్ క్రేప్.
తస్సర్ క్రేపు.
ఇది కూడా బాగుంది. బెనారసీ బార్డర్, బ్రష్ పెయింట్ వచ్చి వీవింగ్ తోటి వచ్చిందండి, చాలా బాగుంది.
అవును,
పళ్ళు మంచి రిచ్గా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్
బ్లౌజ్ ప్లే. ఇది వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్ 3,500 వస్తుంది.
3,500కి వస్తుందండి ఆఫ్టర్ డిస్కౌంట్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది కూడా మనకి మామూలుగా అయితే 5 చేంజ్ అలా ఉన్నాయి.
ఇది 5000 యాక్చువల్ ప్రైస్.
సో అలాంటప్పుడు మనకు మంచి ధరలో వస్తుంది కాబట్టి మీరు నచ్చితే ఆర్డర్ పెట్టుకోండి.
ఇందులో 3 కలర్స్.
ఫంక్షన్స్కి చాలా బాగుంటుంది. తర్వాత శారీ
ఇది కూడా అదే క్లాత్లో ఆల్ ఓవర్ కాకపోతే
రంకట్ డిజైన్లా వచ్చింది, చాలా బాగుంది రంకట్ స్టైల్. ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ప్లెయిన్,
క్లాత్ కూడా మెత్తగా హాయిగా ఉందండి మనకి.
మంచి రిచ్ లుక్ అండి, బనారస్ పట్టు లుక్ ఉంది.
టస్సర్ల అంటే మనం ప్యూర్ టస్సర్ పట్టు వస్తే ఇలాగే వస్తుంది, 8,000 10,000 ఉంటుంది.
ఇది ఎక్కడ పట్టడం అట్లా ఏమి ఉండదండి, మొత్తం ఎక్కడికక్కడ ఇంటర్లాక్.
అవును, ఎక్కడ ఇంటర్లాక్ వీవింగ్ బాగుంది చక్కగా.
ఇది కూడా 3,500.
అంతే, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 3,500కి వస్తుంది. ఇది
ఇందులో కలర్స్,
కలర్స్ బాగున్నాయి.
ఇందులోనే కొంచెం డిజైన్ మారు,
అది కూడా రంకట్ డిజైన్ లాగానే వచ్చింది, ఆ వీవింగే.
రంకా డిజైన్ లాగా.
మామూలుగా ప్యూర్లో రంకాట్ అంటే చాలా ఎక్కువ కాస్ట్లీ ఉంటుంది.
ఇవి 5000 మేడం. ఇప్పుడు మీకు 30% డిస్కౌంట్లో 3,500 వస్తుంది.
ఇప్పుడు మనకి 30% డిస్కౌంట్లో 3,500 కదండి.
3,500 వస్తుంది.
సో ఇక్కడ వరకు మనకి శారీస్ మీకు నచ్చితే ఏదైనా మీరు వెంటనే పెట్టుకోవచ్చు ఆర్డర్. నన్ను అడిగితే బెస్ట్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి, బాగున్నాయి అన్ని శారీస్ బాగున్నాయి. మీరు డైలీ యూజ్గా కూడా ఈ ఆఫర్లో కొనుక్కుని పక్కన పెట్టుకుని చక్కగా వేరే వేరే అంటే జాబ్ చేసేవారు డైలీ కూడా వాడుకోవచ్చు.
మంచి రిచ్. ఓ, ఇది ఒకటి ఓపెన్ చేసి, ఇది అందులోనే నేను ఓపెన్ చేసా కానీ చూడకుండా మొత్తం వేసి.
అవును, ఇది కూడా రంకాట్లోనే వచ్చింది. రెండు వైపులా చిన్న బార్డర్, చక్కగా పట్టు బార్డర్, బ్లౌజ్ కూడా light tissue add అయింది దీనికి.
బ్లౌజు light tissue add అయింది. ఇది కూడా 3500.
అచ్చా, ఇందులో కలర్స్
ఇందులో కలర్స్ అందులో మర్చిపోయి చూపించేశాను, ఒకసారి కలర్స్ ఇవ్వండి అంటే.
చూపించేశారా? <laughs> Pink colour, pink and green ఉన్నాయండి.
3 కలర్స్ లేదు, 3 కలర్స్.
ఇంకోటి ఉందా? లేదు, పింక్ అండ్ గ్రీన్ ఉంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
ఇది మట్కా జూట్ అండి,
మట్కా జుట్టు కొంచెం డబుల్ షేడ్లా వస్తుంది కదా.
డబల్ షేడ్లో వస్తుంది. పైన కొంచెం లైట్, కిందికి వచ్చేటప్పటికి డార్క్ వస్తుంది. పళ్ళు హెవీ వస్తుంది. దీనికి బ్లౌజ్ హెవీ వస్తుంది.
ఉండండి, బ్లౌజ్ ఇలా బెనారసీ బ్లౌజ్, మంచి పార్టీ వేర్ శారీ.
బనారసి బ్లౌజ్ ఆల్ ఓవర్ వస్తుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ ఎంత పడుతుందండి?
12, 5, 15,
ఇది కూడా బాగుంది, మట్కా వస్తుంది మీకు, మట్కా సిల్క్ అంటారు.
3150 వస్తుంది.
అచ్చా, 3150కి మనకి ఈ శారీ వస్తుంది. చూడటానికి ఎలా ఉంటుందంటే బెనారసీ జార్జెట్ చీర లుక్లో ఉంటుందండి, ఇంచుమించు అదే షైనింగ్, అలాగే బెనారసీ బార్డర్.
ఇది క్లాత్ కూడా ఇంత నలగదు, చాలా బాగుంటుంది.
అవును, 2 కలర్స్ ఉంటాయి, మిడిల్లో ఒక లైట్ కలరు, బార్డర్ లాగా డార్క్ కలర్. ఇందులో కలర్స్ ఎప్పుడు బాగుంటాయి మట్కాలో.
3 కలర్.
ఇది కూడా బాగుంది, మొత్తం 4 కలర్స్.
ఇది తస్సర్ జార్జెట్
టస్సర్ జార్జెట్లో మనం స్కాలప్ లాగా వచ్చింది, మీనాకారి వీవింగ్ ప్లస్ బూటీ ఫుల్ బ్రోకెట్ తోటి వచ్చింది.
స్కాలప్. ఇది 3500కి వస్తుంది.
3500కి మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 35కి వస్తుంది.
ఇందులో 3 కలర్స్.
ఇది కూడా క్లాత్ బాగా మన్నుతుందండి, మన్నకం బాగుంటుంది.
చాలా బాగుంది ఇదైతే కడితే కూడా.
ఇది బాగుంది. సో మొత్తం మనకి 3 శారీస్. ఇది టస్సర్ చందేరి, ఇది కూడా బాగుంది.
తస్సర్ చందేరి.
మనకి ఏంటంటే బ్రష్ పెయింట్ వస్తుంది.
ఇది మీరు తీసుకున్నారు, నేను తీసుకున్నాను గుర్తుంది. మీరు కూడా కట్ట బ్లూ.
బ్లూ, నా దగ్గర బ్లూ శారీ. చాలాసార్లు డ్రై వాష్కి వెళ్ళొచ్చి కూడా ఎంత బాగుందో చీర, మెత్తగా ఉంటుందండి.
ఇది చాలా బాగుంటుంది కడితే.
మనకి తేలిగ్గా ఎక్కడికైనా కట్టుకుని వెళ్ళినా కూడా బాగుంటుంది.
35కి 35.
ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర 35. చందేరి ఎక్కువ ఉంటుంది ఫ్యాబ్రిక్లో, బాగుంటుందండి క్లాత్.
ఇదేమో అది వచ్చింది. ఇది బ్లౌజ్
మళ్ళీ ఈ బ్లౌజ్ ఎందుకు వచ్చింది? ఇందులో బ్లౌజ్ ఉంది కదా,
ఇందులో రాలేదు. ఇది ఒక డిజైన్.
చాలా విడిగిచ్చాడా?
ఇదేమో ఇది కూడా ప్లెయిన్ వస్తుంది. ఇందులోనేమో సపరేట్ ఇచ్చాడు.
ఇది చాలా బాగుంది, రిచ్ బార్డర్ వచ్చింది.
ఇది ఇట్లా, ఇవి సపరేట్ బ్లౌజ్, సపరేట్
అచ్చా, కొన్నింటికి సెపరేట్ ఇచ్చారు కానీ బాగుందండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. ఇది కూడా మనకు చందేరి క్లాత్ లానే ఉంది, మెత్తగా డిఫరెంట్గా వచ్చింది బార్డర్, చాలా బాగుంది.
డిఫరెంట్ అండి, చాలా బాగుంది.
ఇవి 35.
పెయింట్ మీద వర్క్ 35.
నాకు ఇదైతే బాగా నచ్చింది, పెద్ద బార్డరు బాగుంది, పట్టు చీరలా ఉంది.
అవును.
నెక్స్ట్ శారీ
ఇది మష్రూ టిష్యూ,
మష్రూ టిష్యూలో లెహరియా డిజైన్ కింద వచ్చి రెండు వైపులా మంచి బెనారసీ బార్డర్. తర్వాత దీనికి కూడా ఏంటంటే మనకి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ టిష్యూది వస్తుంది, బాగుంది, కలర్ కూడా బాగుంది.
ప్లెయిన్ టిష్యూ వస్తుంది. ఇది కూడా ఆఫ్టర్ డిస్కౌంట్ 3500.
35కే ఈ శారీస్ వస్తాయి. ఇందులో కూడా కలర్స్ బాగున్నాయి.
మంచి పింక్ కలర్, ఇది కూడా బాగుంది. లెహరియా డిజైన్ స్టైల్లో వచ్చింది. రెండు వైపులా చిన్న బెనారసీ బార్డరు, మొత్తం మనకి 4 కలర్స్ వచ్చాయి.
4 కలర్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వచ్చేసి మూంగా క్రేప్ మీద వింటేజ్ స్టైల్లో చెక్స్ బూటీ వస్తుంది.
అవును, కొంచెం మనకి ఏంటంటే వింటేజ్ పట్టు చీరలాగా చక్కగా అలా కనబడుతుంది. పైగా కలర్ కూడా చాలా బాగుందండి.
బాగుంది మనకు వైలెట్.
బ్రైట్ పింక్ వచ్చి మనకి వైలెట్ కలర్ బ్లౌజ్ వచ్చింది.
ఇది 2200కి వస్తుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు 2200కే వస్తుందండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. టాజల్స్ ఏ కలర్ అయితే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్.
బాగున్నాయి, మంచి శారీస్ ఈ ఆఫర్లో వస్తున్నాయి.
ఇది జామున్.
ఫ్లాట్ 30% ఉంది ఫ్యాన్సీ శారీస్ మీద.
ఇది గ్రీన్కి రెడ్ వస్తుంది,
రెడ్ మీకు ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు.
రెడ్కి గ్రీన్.
రెడ్కి గ్రీన్ మంచి కలర్స్ ఉన్నాయి. మొత్తం 5 కలర్స్ కూడా మంచి కలర్సే.
ఇది కూడా అంతేనండి, మూంగా క్రేప్. ఇది మొత్తం చెక్స్ వచ్చేసి బార్డర్కి రామెంగో లాగా బంచెస్ వస్తున్నాయి.
ఇది కూడా బాగుంది. తర్వాత మళ్ళీ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ కదా, కాంట్రాస్ట్ బ్లౌజ్
మంచి బ్లౌజ్. ఇది వచ్చేసి 1850, సారీ కాదు, 2300.
1850 2300కి మీకు ఈ శారీస్ వస్తాయండి. చూడటానికి ఎలా ఉంటాయంటే మనకి చక్కగా మైసూర్ క్రేప్ శారీస్ లాగా అలా కనబడతాయి.
దీనికి రెడ్ గ్రీన్ బ్లౌజ్ అలాగే ఉంది. ఇందులో 3 కలర్.
బాగున్నాయి. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. Padmavathi Collections వారి 14th anniversary sale అనేది నడుస్తుందండి సెప్టెంబర్ 30 వరకు. అయితే నేను అడగడంతో తను కూడా అక్టోబర్ 2 వరకు, అంటే మన పండగలు హాలిడేస్ ఉంటాయి కాబట్టి పెళ్ళిళ్ళ వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా మంచి బడ్జెట్లో వస్తాయి. ఎంటైర్ స్టోర్ అప్ టు 50% ఉందండి. మీరు పట్టు తీసుకుంటారా, ఫ్యాన్సీ తీసుకుంటారా, ఇంక వాటి మీద అన్నింటి మీద ఉంది. అలా అంతేకాకుండా మీరు చేసే పర్చేజ్ మీద, అంటే 5,000 రూపాయలు మీరు పర్చేజ్ చేస్తే 1000 రూపీస్ వర్త్ చేసే శారీ ఫ్రీగా ఇస్తారు. ఓన్లీ Anniversary spl sale అంటే సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే, ఇది జెన్యూన్ ఆఫర్ అనమాట. ఇక 10,000 మీరు పర్చేజ్ చేస్తే 2,000 వర్త్ చేసే శారీ ఇస్తారు. ఇంకా తర్వాత మీ బిల్లుని బట్టి ఇంకా అలా పెరుగుతూ వెళ్తాయి. సో అందరూ స్టోర్కు రాలేరు కాబట్టి మన వాళ్ళు ఆన్లైన్లో చూసేవారి కోసం నేను కొన్ని శారీస్ చూపిస్తున్నానండి. మీకు చూపించే ఈ ఫ్యాన్సీ శారీస్ అన్నింటి మీద కూడా ఫ్లాట్ 30%, అంటే ఇంచుమించు 1700 నుంచి 2535 మధ్యలోనే ఉన్నాయి తప్ప ఇంకా అంత మించి లేవు. అంటే ఉన్న ప్రైస్ మీద 30% వరకు తగ్గుతుంది. స్టోర్కి వచ్చిన వాళ్ళంటే చాలామంది ఆల్రెడీ తీసుకెళ్ళిపోతున్నారు, చాలా వరకు కూడా అయిపోయాయి అప్పుడే. నేను మళ్ళీ వెళ్ళి వీడియో చేయడానికి కూడా ఉండట్లా, మళ్ళీ రావాలి స్టాక్. సో ఇవి మన ఆన్లైన్ వాళ్ళ కోసం, మీరు కావాల్సిన వాళ్ళు మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి తస్సర్ జూట్.
ఇవి కొంచెం కథాన్, ఇప్పుడు నేను కట్టుకున్న కథాన్ మోడల్ పట్టులు కదా, ప్యూర్ కంటే కూడా ఇదే బాగున్నట్టుంది.
చాలా బాగుంటాయి, చాలా బాగున్నాయి. కథాన్ని కట్టినట్టే ఉంటున్నాయండి.
అవును, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి.
దీని బ్లౌజ్ చూద్దాం. ప్లెయిన్ అయినా కొన్నిటికి ఆల్ ఓవర్ వచ్చినాయి, అందుకని బ్లౌజ్ ప్లెయిన్. దీని ప్రైస్ 23 ఆఫ్టర్ డిస్కౌంట్.
ఎంతవరకు ఉండొచ్చు? 23 ఆఫ్టర్ డిస్కౌంట్ 23కి వస్తుంది.
కలర్స్ బాగానే ఉన్నాయి. మీకు ఏదైనా కలర్ నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ఆన్లైన్లో వాళ్ళు పర్చేజ్ చేసుకోవడానికి వీలుగా ఈ శారీస్. ఇవి కాకుండా ఇంకా ఎక్కువ కావాలి మాకు ఈ ఆఫర్లో అని అనుకునేవారు మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు.
6 కలర్
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. రెండు వైపులా గంగా జమున బార్డరా కాదు, ఇదే బార్డర్ కానీ డిఫరెంట్గా వచ్చింది.
బార్డర్ వచ్చేసి డిఫరెంట్ ప్యూర్ డోలా క్రేప్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
అవును, బ్లౌజ్
ఆ కింద ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏదైతే వస్తుందో ఆ కలర్లో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్
ఇందులో అన్ని క్రీమే వస్తాయి. కాకపోతే 2200.
మిడిల్. అచ్చా, మిడిల్ బేస్ మనకి క్రీమ్ కలర్ వస్తుంది కానీ ప్యూర్ వస్తుంది డోలా, మంచి మంచి ఫ్యాబ్రిక్.
క్లాత్ చాలా బాగుంది. ఇది బార్డర్ ఎడ్జ్ కాంట్రాస్ట్ ఏ కలర్ వస్తే ఆ కలర్ బ్లౌజ్ యాష్ వస్తుంది.
అచ్చా, దీనికి నేవీ బ్లూ వచ్చిందంటే నేవీ బ్లూ బ్లౌజ్ వస్తుంది.
దీనికి నేవీ బ్లూ వస్తుంది. ఇందులో వైట్గా 2 3 2 3.
23 అన్నారు కదా, ఆఫ్టర్ డిస్కౌంట్ 23. నెక్స్ట్ వచ్చి ఇది కూడా బాగుంది.
చినియా మీద చికెన్ కర్రీ వర్క్.
బాగుంది చక్క మొత్తం శారీ అంతా chicken Carey work, Kanchi border, plus మళ్ళీ మనకి ప్లెయిన్ బ్లౌజ్. హాయిగా ఉండే శారీ, తేలిగ్గా కట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఇది ఆఫ్టర్ డిస్కౌంట్ 2800.
అచ్చా, మంచి ప్రైజ్లో వస్తుంది 2800. మిడిల్ ఫ్యాబ్రిక్ వచ్చి మనకి చినియా వస్తుంది, కంచి బోర్డర్. ఇది బాగుంది శారీ. ఎల్లో చిన్న శారీస్ కావాలి అని అనుకునే వారికి ఒక మంచి బడ్జెట్లోనండి. ఫస్ట్ మేము పట్టు రిలీజ్ చేసాం కదా, ఇలా ఒక్కొక్క ఒక్కొక్క బడ్జెట్వి మీకు అందిస్తున్నాము. ఆన్లైన్ కావాల్సిన వాళ్ళు మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ శారీ
ఇది వచ్చేసి బిన్నీ క్రేప్లో హెవీ క్వాలిటీ.
బిన్నీ క్రేప్లో మనకి బార్డర్ వచ్చింది. ఎప్పుడు పెద్దగా బార్డర్ రాదు, ఈసారి వెరైటీగా బార్డర్ వచ్చింది.
బార్డర్ వచ్చింది, కంచి బార్డర్. అందులో కూడా ఇంకా కొంచెం హెవీ క్వాలిటీ. బ్లౌజ్ బుట్టి వస్తుంది.
బ్లౌజ్లో వచ్చి హ్యాండ్స్కి బార్డర్ కూడా వస్తుంది.
ఇది 2 బూటీ వస్తుంది డిజిటల్.
శారీ అంతా కూడా బుట్టి ఉంది, మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఉంది కదా. ఇది ఎంతవరకు వస్తుందండి?
2100.
ఇవి మీకు 2100కి వస్తాయి. ఇందులో కలర్స్ ఉన్నాయి. పద్మావతి కలెక్షన్స్లో ఆఫర్స్ అనేవి ఈ నెల 30 వరకునండి. కాకపోతే నేను ఇంకొక 2 డేస్ అడిగాను కాబట్టి అక్టోబర్ 2 అంటే మన దసరా పూర్తయ్యే వరకు ఉంటాయి. ఎంటైర్ స్టోర్ అప్ టు 50% వరకు ఉంది. పట్టులో ఆల్ వెరైటీ కొత్త వచ్చేస్తున్నాయండి, చాలా బాగున్నాయి. వింటేజ్ పట్టు నుంచి మొదలు పెడితే, అంటే కంచిలో వింటేజ్ కలెక్షన్ మనకు బడ్జెట్లో అంటే 10,000 నుంచి 13,000 ఆ రేంజ్లో చాలా మంచి వెరైటీస్ ఉన్నాయి. అలా కాదు 15 to 20 కావాలంటే మంచి పట్టు శారీస్ ఉన్నాయి. ఇంకా నారాయణపేట, గద్వాలు, చందేరి ఇవన్నీ కూడా ఎప్పుడూ ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ శారీస్ అయితే మనకు ఒక 4,000 నుంచి 6,000 లోపల బెస్ట్ క్వాలిటీ మంచిగా వస్తాయి. మీరు శుభకార్యాల నిమిత్తమా లేకపోతే ఎలా కావాలనుకున్నా కూడా తీసుకోవచ్చు. ప్రస్తుతం ఇప్పుడు ఏంటంటే ఆఫర్ ఉంది కదా, చక్కగా మీరు 5,000 పర్చేస్ చేస్తే 1,000 వర్త్ చేసే శారీ ఫ్రీ ఉంటుంది. 10,000 మీరు పర్చేస్ చేస్తే 2,000 వర్త్ చేసే శారీ మీకు ఫ్రీగా ఉంటుంది. మీరు మర్చిపోయినా పద్మావతి గారు మర్చిపోరు, ఇస్తారు.
మర్చిపోరు.
సో అందుచేత ఏంటంటే చక్కగా ఈ ఆఫర్ ఉపయోగించుకోండి. ఈ లోపల కొంటే ఏంటంటే కొన్ని ఇలాంటి బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి, అలాగే ప్రతి చీర మీద ఎంతో కొంత డిస్కౌంట్ కూడా నడుస్తుంది కాబట్టి మీకు మంచి ధరకు అయితే వస్తాయి. Padmavathi Collections, LB Nagar. నేను స్టోర్ ఫోన్ నెంబర్స్ అన్నీ కూడా ఇస్తాను. మిగిలిన ఫాలో అప్ అంతా మీకు తెలుసు కాబట్టి మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. Thank you అండి.
Thank you.